ఆనంద శరణ్య రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. శరణ్య, నిన్ను మెచ్చి నా ఇంటి కోడలుగా నేను తీసుకువెళ్ళాను. నేను పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వమ్ము చేస్తావా అని ఆనంద శరణ్యను అడుగుతూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేశాను అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్యను పైకి లేపి, శరణ్య, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు. మొదటి రాత్రి రోజు నీకు దర్శన్కి మధ్య ఏం జరగలేదా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. శరణ్య ఆలోచించి ఏం జరగలేదు అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఆ రోజు నుంచి మీరిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదా అని ఆనంద అడుగుతూ ఉంటే, లేదత్తయ్య గారు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి ఈ విషయం గురించి నాకెందుకు చెప్పలేదు? ఇదంతా కూడా మనసులో పెట్టుకుని దర్శన్ గురించి చెడుగా ఉత్తరం రాసావు అంతేనా? అది నన్ను నమ్మమంటావా? నువ్వు ఆ ఉత్తరం రాయలేదని నాకు తెలుసు శరణ్య, నిజం చెప్పు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. శరణ్య ఏడుస్తూ ఉంటుంది. శరణ్య, నువ్వు ఏడుస్తూ ఉంటే నీ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది? నువ్వు ఆ లెటర్ రాయలేదని నా ఆత్మ నాకు చెప్తోంది. నువ్వు ఆ లెటర్ రాసావు, నువ్వే ఆ తప్పు చేశావని అందరూ చెప్పినా కూడా నేనున్న నా అంతరాత్మను నమ్మి నీ దగ్గరికి వచ్చాను. నువ్వు ఆ లెటర్ రాయలేదని నాకు నిజం చెప్పు శరణ్య అని ఆనంద అడుగుతూ ఉంటుంది. మరోవైపు అనన్య, కాంచన డోర్ బయట నిలబడి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ ఆనంద మాటలతో శరణ్యను మభ్యపెట్టేస్తుంది. శరణ్య నిజం చెప్పేసిందనుకో నాకు లైఫ్ అనేదే ఉండదు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు దర్శన్ అమ్మ శరణ్య దగ్గరకు వెళ్ళింది. శరణ్య నా వార్నింగ్ని కూడా లెక్క చేయకుండా పెళ్లి రోజు చేసినట్టుగానే అమ్మతో తిరిగి వస్తే అమ్మ ముందున్న పరిస్థితి ఏంటి అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్య, నువ్వు ఆ లెటర్ రాయలేదని ఒకే ఒక్క విషయం నాకు చెప్పమ్మా, ఆ తర్వాత మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను అని ఆనంద అక్కడి నుంచి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ లెటర్ ఆయన రాశారని అత్తయ్య గారికి తెలిస్తే ఇంట్లో పెద్ద గొడవ జరిగిపోతుంది. ఈ విషయం నాలోనే ఉంచుకోవాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నీకు దర్శన్కి మధ్య ఏం జరిగింది, నిజం చెప్పటానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని నిజం చెప్పు శరణ్య అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. ఆ లెటర్ నేనే రాశాను అత్తయ్య గారు, నేనే రాశాను, నన్ను ఇబ్బంది పెట్టకండి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద శరణ్య చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. ఇప్పుడు నిన్ను కొట్టింది ఆ లెటర్ ఎందుకు రాసావని కాదు, నాకు ఎందుకు నువ్వు అబద్ధం చెప్తున్నావని కొట్టాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నిజంగానే నేను ఆ లెటర్ రాశాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. నీ జీవితాన్ని నువ్వే చీకటి గదిలో వేసుకొని నాశనం చేసుకోవాలనుకుంటున్నావు. ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావో, నీ వెనక ఎవరుండి నడిపిస్తున్నారో అన్నీ కూడా తెలుసుకుంటాను. నువ్వే మొండిదానివి అనుకుంటున్నావా, నీకంటే మొండిదాన్ని నేను అని ఆనంద అక్కడి నుంచి వెళ్తూ శరణ్య రూమ్లో డైరీలో నుంచి ఒక పేపర్ని చించుకొని వెళ్తుంది. ఆనంద రూమ్లో నుంచి కోపంగా రావడం చూసి కాంచన, ఈవిడేంటమ్మి ఇంత గంభీరంగా వస్తుంది, శరణ్య కొంపతీసి నిజమంతా చెప్పేసిందా ఏంటి అని కాంచన అనన్యకు అంటూ ఉంటుంది. నాకు కూడా అదే టెన్షన్గా ఉందమ్మా అని అనన్య చెప్తూ ఉంటుంది.
అమ్మా ఆనంద, శరణ్య నిజం చెప్పిందా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. చెప్పే ఉంటుంది నాన్న, ఆ లెటర్ గురించి అత్తయ్య గారికి వివరంగా శరణ్య చెప్పే ఉంటుంది. అత్తయ్య గారితో కలిసి అత్తారింటికి వెళ్ళటానికి కూడా ఒప్పుకొని ఉంటుంది. అమ్మ ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, వెళ్ళి శరణ్యను రెడీ చేయి, అత్తారింటికి తీసుకువెళ్ళాలి అని అనన్య ఆనంద వైపు చూసి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు తల ఊపట్లేదంటే శరణ్య అత్తయ్య గారి మాట కూడా వినలేదనుకుంటమ్మా అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏంది విశ్వనాథం, నీ కూతురు ఇలా చేస్తుంది? స్వయంగా అత్తగారే వచ్చి కాళ్ళ వెళ్ళపడి నిజం తెలుసుకోవాలని ప్రయత్నించినా కూడా నిజం బయటికి రానియలేదంటే దానికి ఎంత పొగరు అని కాంచన అంటూ ఉంటుంది. కాంచన ఆపుతావా అని విశ్వనాథం అంటూ ఉంటాడు. ఏంది విశ్వనాథం నువ్వు మాట్లాడేది? కూతురు తప్పు చేస్తే కూతురికి బుద్ధి చెప్పాల్సింది పోయి కూతురిని వెనకేసుకు వస్తున్నావు, ఇదేం విడ్డూరం అని కాంచన అంటూ ఉంటుంది. ఇక ఆనంద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఆనంద ఆగమ్మ అని విశ్వనాథం అత్తయ్య గారు ఆగండి అత్తయ్య గారు అని అనన్య ఆనంద వెనుకే వెళ్తూ ఉంటారు. ఆనంద వినిపించుకోకుండా వెళ్తూ ఉంటే నాన్న ఏంటి నాన్న, చెల్లెల జీవితం కోసం అత్తయ్య గారి కాళ్ళ మీద అయినా పడి చెల్లెల జీవితాన్ని నిలబెట్టమని బ్రతిమలాడు నాన్న అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్యని జీవితం నిలబెడతానని వచ్చి జీవితాన్ని నిలబెట్టకుండానే వెళ్ళిపోతున్నావేంటమ్మా అని విశ్వనాథం ఆనంద భైరవి కాళ్ళ మీద పడతాడు. అన్నయ్య నువ్వు నా కాళ్ళ మీద పడటం ఏంటి, తప్పు చేసిన వాళ్ళు కదా కాళ్ళ మీద పడాల్సింది అని ఆనంద అంటూ ఉంటుంది. విశ్వనాథం చూసావా, ఒకప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మమ్మల్ని మోసం చేశావు. ఆ రోజు నా తండ్రి నీ కాళ్ళ మీద పడ్డాడు. ఆ రోజు నువ్వు నా తండ్రిని లెక్క చేయలేదు. ఈ రోజు నువ్వు నీ కూతురి కాపురం నిలబెట్టాలని చెప్పి ఆనంద కాళ్ళ మీద పడేలా నా కూతురు చేసింది అని కాంచన మనసులో అనుకుంటూ అప్పటి జీవితంలో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అన్నయ్య, నా కోడలు నా కొడుకు జీవితం నిలబెట్టడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎలాంటి ప్రయత్నమైనా చేస్తాను, కానీ ఆఖరి నిర్ణయం మాత్రం ఆ భగవంతుడిదే అని ఆనంద విశ్వనాథానికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద ఇంటికి వెళ్ళగానే దర్శన్ ఆనందని చూసి అమ్మ ఒక్కతే వచ్చిందంటే శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకొని ఉంటుంది, శరణ్య ఇక జీవితంలో ఈ ఇంటికి రాదన్నమాట అని దర్శన్ మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లీలావతి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు అందరూ కూడా ఆనంద దగ్గరకు వస్తారు. ఆనంద, శరణ్యతో మాట్లాడావా? శరణ్య ఏం చెప్పింది? తప్పు చేశానని ఒప్పుకుందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆనంద ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఆనంద, మేము వద్దన్నా కూడా శరణ్య ఎలాంటి తప్పు చేసుండదని వెళ్ళావు, శరణ్య ఏం చెప్పిందంటే మాట్లాడవేంటి అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకొని ఉంటుంది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆనంద, శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకుందా అని లీలావతి అడుగుతూ ఉంటే ఒప్పుకుందక్క అని ఆనంద చెప్తూ ఉంటుంది. అంతే ఆనంద, కొంతమంది మొహంలో మంచితనం కనిపిస్తుంది, కానీ వాళ్ళ మనసు మాత్రం ఎప్పుడూ విషం కక్కుతూనే ఉంటుంది. అలాంటి వాళ్ళను మనం దూరంలో ఉంచాలి అని లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ అందుకే అందరినీ గుడ్డిగా నమ్మకూడదు, కాస్త మంచిగా మాట్లాడితే చాలు మంచి వాళ్ళంటావు అని లహరి అంటూ ఉంటుంది. లహరి, చనువు దొరికింది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడకు. పిన్ని సైలెంట్గా ఉందంటే అసలు శరణ్య తప్పు చేయకుండా తప్పు చేశానని ఎందుకు ఒప్పుకుంది అని ఆలోచిస్తున్నట్టు అని రోహిత్ చెప్తూ ఉంటాడు.
అమ్మ ఆనంద, శరణ్య నువ్వు వెళ్ళి బ్రతిమిలాడినా కూడా తిరిగి ఇంటికి రాలేదంటే తను మనల్ని చులకనగా చూస్తుంది. ఇక నువ్వు ఎప్పటికీ కూడా శరణ్య కోసం ఆ ఇంటికి వెళ్ళకమ్మా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే, అవును ఆనంద, నువ్వు వెళ్ళి రమ్మని చెప్పినా కూడా శరణ్య రాలేదంటే ఎంత పొగరు, ఆ శరణ్యను తిరిగి ఇంటికి తీసుకురావద్దు అని రాజేశ్వరరావు కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శరణ్య గురించి అందరూ ఇంత స్ట్రాంగ్గా ఉన్నారంటే అమ్మాయి ఇక ఎప్పటికీ శరణ్యను ఇంటికి తీసుకురాదు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మట్టిలో ఉన్న మాణిక్యాన్ని ఎవరైనా సరే బంగారం అని నమ్మితేనే దాని విలువ ఎవరో ఒకరికైనా తెలుస్తుంది. అలాగే నా కోడలు మాణిక్యం బంగారం అని నేను నమ్ముతున్నాను. నా అనుమానం నిజమైతే శరణ్య జీవితం, దర్శన్ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసిన ఆ గుంటనక్క అనన్య అవునో కాదో ముందు నా అనుమానాన్ని కన్ఫర్మ్ చేసుకుంటాను. ఆ తర్వాత మీ అందరికీ కూడా శరణ్య అంటే ఏంటో తెలిసేలా చేస్తాను. ముందు నా అనుమానాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద శరణ్య రాసి వెళ్ళిన లెటర్ని అలాగే అనన్య రూమ్లో నుంచి డైరీలో నుంచి లెటర్ని రెండింటిని పక్కపక్కనే చూసి చెక్ చేస్తూ ఉంటుంది. నా అనుమానమే నిజమైంది. నా కోడలు శరణ్య బంగారం. నా కోడలు శరణ్య ఇంటి నుంచి ఎలాంటి పరిస్థితుల్లో బయటికి వెళ్లాల్సి వచ్చిందో నాకు తెలియదు. కానీ ఆ విషయం తెలిసి తనను తిరిగి ఈ ఇంటికి రాకుండా ఉండడం కోసమే ఈ లెటర్ ఆ గుంటనక్క రాసిందని నాకు అర్థమవుతుంది అని ఆనంద చెప్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య ఆనంద భైరవిని చూసి, అత్తయ్య గారు బాగానే ఉన్నారా? ఎలా ఉన్నారు? భారతంలో అభిమన్యుడు ఎవరు చెప్పినా వినిపించుకోకుండా కత్తి పట్టుకొని పద్మవ్యూహంలోకి వెళ్ళినట్టు మీ పరిస్థితి కూడా శరణ్య కోసం వెళ్తే అలానే అయిందా అని అనన్య ఆనందను వెటకరంగా అడుగుతూ ఉంటుంది. కోడల్ని తిరిగి ఇంటికి తీసుకొచ్చి శభాష్ ఆనంద భైరవి అని అందరితో అనిపించుకోవాలనుకున్నారు. కానీ అది జరగలేదే. అసలే పెద్ద వయసు, మీరు అనుకున్నది జరగలేదని హార్ట్అటాక్ గిట్లా వచ్చేను. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని అనన్య ఆనందకు చెప్తూ ఉంటుంది.